అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు యమధర్మరాజ దశమి. నేను కూడా ఎప్పుడు వినలేదు, కానీ చాలా బాగుంటుంది ఈ యొక్క కథ. ఈరోజు ముఖ్యంగా అంటే శ్రీరామనవమి తెల్లవారు వచ్చేటువంటి దశమి రోజు ఈ యమధర్మరాజ దశమి అనేటువంటి కథను చదువుకోవాలి, వ్రతాన్ని పాటించాలి. అంటే ఈరోజు ఏంటంటే యమధర్మరాజును పూజించేటువంటి రోజు. ఏంది అసలు యమధర్మరాజును పూజిస్తే ఏమి ఉపయోగం ఉంటుంది? అందరికీ మృత్యువును ప్రసాదించేవాడు కదా. అంటే అందరికీ మృత్యువు సహజమే, కానీ ఈ మరణ భయం అనేటువంటిది ఉండదన్నట్టు. అయితే ఈ యమధర్మరాజు యొక్క దశమి నాడు మనం వినేటువంటి కథ ఏంటంటే నచికేతుడి యొక్క కథ వినాలి. అసలు ఏంటి, చాలామంది నచికేతుడు అంటుంటారు. నచికేతుడు చిన్న పిల్లవాడు, ఆయన పట్టుదల, అంకిత భావము, ఆయన యొక్క ధ్యేయనిష్ట చాలా గొప్పదని. అసలు ఆ నచికేతుడి కథ ఈరోజు విన్నట్టయితే మనందరికీ కూడా మరి మృత్యు భయం అనేటువంటి ఉండదని పెద్దలు చెప్తారు. అయితే నచికేతుడు పూర్వము వాజశ్రవుడు అనేటువంటి ఒక ఋషి యొక్క కొడుకు. వాజశ్రవుడే ఉద్దాలకుడు. ఉద్దాలకుడు అనేటువంటి ఋషి యొక్క కుమారుడే నచికేతుడు. నచికేతుడు అంటే ఒక పట్టుదలకు మారుపేరు. అయితే తండ్రి ఒకసారి యజ్ఞం చేస్తుంటాడు. ఆ యజ్ఞం చేసినప్పుడు అందరికీ దాన ధర్మాలు చేస్తుంటాడు. చేసే పద పద చేసేటప్పుడు ఆ చేసే నేపథ్యంలో ఆ తండ్రి ఏం చేస్తారంటే కొందరికి వట్టిపోయిన ఆవులు దానం చేస్తాడు. అంటే పాలు ఇవ్వనటువంటి, చూడండి, ఆ పాలు ఇవ్వనటువంటి దానం చేసి ఆవులు దానం చేస్తే అప్పుడు నచికేతుడు పక్క ఉన్నటువంటి చిన్న పిల్లవాడు నచికేతుడు, నాన్న నాన్న ఇది కరెక్ట్ కాదు, ఇది సరైన పద్ధతి కాదు, మీరు వట్టిపోయిన ఆవులను దానం చేయకూడదు, ఇది పాపం తగులుతుంది, మీ పుణ్యం కాదు పాపం తగులుతుంది అని చెప్తాడు. ఏ చిన్న పిల్లవాడు కదా, ఏది మాటలు ఏం పట్టించుకుంటామని తండ్రి పట్టించుకోలేదు. కానీ నచికేతుడు పదే పదే ఆ నాన్నకు చెప్పేసరికి, తండ్రి గారికి హెచ్చరించేసరికి, నిన్ను యమధర్మరాజుకు యముడికి దానం ఇస్తాను అని వెంటనే అనేశాడు. మరి ఆ రోజు మరి సత్య సత్యవాక్యము కాబట్టి ఏది పలికినా కానీ అది అయి తీరుతుంది. కాబట్టి వెంటనే తన తప్పు తెలుసుకొని ఏం చేయలేకపోతాడు వాజశ్రవుడు ఉద్దాలకుడు. అప్పుడు నన్ను యమధర్మరాజుకు దానం ఇచ్చారు కదా, నేను యముడి వద్దకు వెళ్తానని నచికేతుడు యముడి వద్దకు వెళ్తాడు. చూడండి, యముడి వద్దకు వెళ్ళుడంటే ఏ మాటలా అది. యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. యమధర్మరాజు లోపలికి ఎవరు రానియరు. ఈ పిల్లవాడు ఏంది యమధర్మరాజును కలవడం ఏందని చివరికి తెలుసుకుంటాడు. సరే ఆ బాలుని నా దగ్గరికి పంపేయనంటే పోయి అడుగుతాడు యమధర్మరాజును, నాకు నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి, మరణం తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించండి అని వరం కోరుతాడు అన్నట్టు. అట్లా కాదు, నీకు మూడు వరాలు కోరుతాను. ఒకటి ఏంటంటే మీ నాన్నగా నువ్వు తిరిగి వెళితే మీ నాన్నకి ఏమి కోపం రాకుండా వరాన్ని కోరుకో. సరే నేను మా నాన్న దగ్గరికి వెళ్తాను, మా నాన్నగారికి ఏం కోపం రాకుండా వరం ఇవ్వంటాడు. సరే అంటాడు. రెండవది ఏంటంటే నేను ఒక యజ్ఞం చెయ్యాలి, ఆ యజ్ఞం అనేటువంటిది నచికేత అగ్నిగా ఉండిపోవాలి ఎప్పుడు. సరే, నీ రెండవ కోరిక కూడా తీర్చేశాను. నచికేత అగ్ని పేరిట ఇప్పుడు కూడా తరతరాలుగా వర్ధిల్లుతుంటుంది అని చెప్తాడు. ఇక మూడవది ఏంటంటే, మూడవ కోరిక కోరుతాడు, నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించండి, బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించండి, మరణం తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి విద్యను ప్రసాదించండి. అది మాత్రం కుదరదు నాయన, అది అందరికీ సులభంగా అబ్బేది కాదు అంటే, లేదు లేదు, నేను ఖచ్చితంగా అది నేర్చుకున్న వరకు మీ దగ్గర నుంచి పోను అని చెప్తాడు. మీ దగ్గరనే ఉంటాను, ఆ బ్రహ్మ విద్యను, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని తీసుకున్న తర్వాతనే వెళ్తానని కరాఖండి అక్కడనే కూర్చుంటాడు. చివరికి నచికేతుని యొక్క పట్టుదలను గ్రహించి యమధర్మరాజు నచికేతుడికి ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని చెప్పడం అనేటువంటి జరుగుతుంది, బోధించడం జరుగుతుంది. ఆ విధంగా నచికేతుడి యొక్క పట్టుదలకు యమధర్మరాజు కూడా ఆశ్చర్యపోతాడు. ఆ నచికేతుడిని ఆశీర్వదించి మరి వెళ్ళిపోమ్మని చెప్పడం జరుగుతుంది. నచికేతుడు తిరిగి వచ్చేస్తాడు. ఇది నచికేతుడి యొక్క కథ అన్నట్టు. ఈరోజు యమధర్మరాజ దశమి రోజు నచికేతుడి యొక్క జీవిత కథను విన్నట్టయితే అందరికీ మరణ భయం ఉండదని చెప్తాడు. అయితే చివరిలో ఒక విషయం ఏంటంటే, వివేకానంద స్వామి ఏం చెప్తాడంటే, నాకు పది మంది నచికేతులు లాంటి యువకులు ఉన్నట్టయితే నాకు లభిస్తే ఈ దేశ స్వరూపాన్నే మార్చుతాను అని చెప్పడం జరుగుతుంది. అది ఈ నచికేతుడి యొక్క గొప్పతనం. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఈ కథ వినండి, పది మందికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.